Hi friends, welcome to AH Information. Friends, వీరందరి ఖాతాలకు ఈరోజు 10,000 నుంచి 20,000 వరకు డబ్బులైతే రానున్నాయండి. సో అది ఎవరి ఖాతాలకు రానున్నాయి, ఎవరెవరికి ఇవ్వనున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, సీఎం జగన్ ఇవాళ కృష్ణా జిల్లా పామర్రులో పర్యటించనున్నారండి. సో దీని కారణంగా 2023 అక్టోబర్ నుంచి డిసెంబర్ త్రైమాసికానికి సంబంధించినటువంటి 9.44 లక్షల మంది విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను ఈరోజు విడుదల చేయనున్నారు. వారి తల్లుల ఖాతాల్లో 708 కోట్ల రూపాయలను జమ చేయనున్నారండి. కాగా ITI, polytechnic, degree, engineering, medicine తదితర కోర్సులు చదువుతున్న విద్యార్థులకు ఇప్పటి వరకు విద్యా దీవెన కింద 18,002 కోట్లను అందించినట్లు ప్రభుత్వం తెలపడం జరిగింది. సో సీఎం జగన్ ఇవాళ కృష్ణా జిల్లా పామర్రులో నుంచి 9.44 లక్షల మంది విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులను విడుదల చేయనున్నారండి. సో వారి తల్లుల ఖాతాల్లో అయితే ఈ డబ్బులు అయితే జమ కానున్నాయి. సో ఒక్కొక్క విద్యార్థికి 10,000 నుంచి 20,000 వరకు డబ్బులు అయితే రానున్నాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.